మున్సిపల్ ఎన్నికల తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ముఖ్యమంత్రి వెల్లడించారు. నల్గొండ జిల్లా గూడూరులో పర్యటించిన ముఖ్యమంత్రి Revanth Reddy young India residential స్కూల్కు శంకుస్థాపన చేశారు. అలాగే పలు అభివృద్ధి పనులను సైతం ప్రారంభించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి ప్రసంగించారు. అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేశామని, వారి సంక్షేమానికి 1,10,000 కోట్లు ఖర్చు చేసినట్టు వెల్లడించారు. అలాగే రాష్ట్రంలోని 3.17 కోట్ల మంది పేదలకు 6 కిలోల సన్నబియ్యం, ఉచిత విద్యుత్ అందిస్తున్నట్టు రేవంత్ రెడ్డి తెలిపారు. ఏప్రిల్ కొత్త బడ్జెట్లో లక్షలాది ఇళ్లు పేదలకు అందిస్తామని తెలిపారు. రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని చూసి మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు.
ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన ఎంబడే మీ అభిమాన నాయకులు, మంత్రివర్గ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని లక్షలాది మందికి ఈనాడు రేషన్ కార్డులు ఇవ్వడమే కాదు, 3,17,00,000 మందికి ఈరోజు సన్న బియ్యం ప్రతి వ్యక్తికి 6 కిలోలు ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాడంటే ఈరోజు పేదల పక్షాన మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో ఆలోచన చేయండి. నిరుద్యోగ యువకుల కోసం ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పథకాలను ఒక్కసారి ఆలోచన చేయండి. వాటన్నిటిని చూసి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల్ని తీర్పు ఇవ్వవలసిందిగా ఈ వేదిక మీద నుంచి ఈరోజు మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.